Hello everyone, welcome to our channel. ఈరోజు కథ రఘురాంబాబు పెద్దమ్మగారు ఊరి చివర మన పొలం గట్టు మీద కూకుని ఏడుతున్నారు బాబు. నాడిగాడి మాటలకు ఉలిక్కి పడలేదు రఘురాం. నాడిగాడు ఈ ఇంటి నమ్మిన బంటు. తన తండ్రి కాలం నుంచి ఈ ఇంటినే అంటిపెట్టుకునున్నవాడు. తండ్రిలాగే తన మీద అభిమానం పెంచుకున్నవాడు. తనకి ఒళ్ళు వెచ్చబడితే తండ్రి కన్నా ఎక్కువగా గిలగిల్లాడిపోయేవాడు. తండ్రి రాజారాం మరణం తర్వాత అమ్మ తనని ఏకాకిని చేసి తమ్ముళ్ళ దగ్గరికి పట్నం వెళ్ళిపోయి అప్పుడే 6 నెలలైపోయింది. అప్పటినుంచి తను మతి లేకుండా తిరుగుతున్నాడు. పొలానికి వెళ్ళటం తగ్గించేశాడు. అక్కడి పనులన్నీ నాడిగాడే చూసుకుంటున్నాడు. తను తల్లి కోసం బెంగపడిపోతున్నాడని నాడిగాడు అహర్నిశలు తనని నీడలా అంటిపెట్టుకునే ఉంటున్నాడు. తనని ఎప్పట్లాగే మనుషుల్లో పడేసేందుకు వాడు చెయ్యని ప్రయత్నం లేదు. ఇప్పుడు ఈ మాట చెప్పడం కూడా అలాంటిదే అయ్యుంటుంది. అందుకే రఘురాం పడక్కుర్చీలోంచి కదల్లేదు. నాను చెప్పేది నిజమే బాబు. తెల్లారగట్ల ఎప్పుడో పెద్దమ్మగారు పట్నం నుంచి వచ్చిన బస్సు దిగి ఉంటారు. తిన్నగా ఇంటికి రాకుండా పొలం కాడికి ఎందుకెళ్లారో ఏటో గాని ఆ మంచులో మన పొలం గట్టు మీన శానాసేపటి నుంచే కూకున్నాడని నరిసిగాడు చెప్పాడు. నేను లగెత్తుకుపోయి ఎంత బతిమాలినా ఏడుతున్నారే తప్ప అక్కడి నుంచి కదలడం లేదు. మీరు బేగి రండి బాబు. రఘురాం ఈసారి మెరుపులా లేచి నిలబడ్డాడు. వంకీకున్న చొక్కా తగిలించుకుని పెద్ద పెద్ద అంగలేస్తూ ఆదుర్తాగా పొలం దగ్గరికి నడిచాడు. రఘురాం కళ్ళల్లో మెరుపుని చూసిన నారిగాడు తల్లి తండ్రి ఇద్దరూ తనకి ఎంత అన్యాయం చేసినా ఈ బాబుకి ఆళ్ళంటే ఎంత ప్రేమో అని భారంగా ఓ నిట్టూర్పు వదిలి రఘురాంను అనుసరించాడు. రాజారాం గారు 10 ఎకరాల మాగాణికి యజమాని. ఆయనకు రఘురాం కాకుండా మరో ఇద్దరు కొడుకులు కళ్యాణ్రామ్, రాఘవరాంలతో పాటు ఇద్దరు కూతుళ్ళు. భార్య అన్నపూర్ణమ్మ వచ్చే పోయేవాడికి వండి వారుస్తుండేదే. వాళ్ళ ఇల్లెప్పుడు వచ్చిపోయే బంధుమిత్రులతో కలకల్లాడుతూ ఉండేది. పెద్ద కొడుకు రఘురాం చదివింది చాలనుకుని పెద్ద చదువులకు పోకుండా తండ్రికి తోడు నీడగా ఉంటూ ఆయనకు వృద్ధాప్య ఛాయలు వచ్చినప్పటి నుంచే వ్యవసాయం అందిపుచ్చుకున్నాడు. తక్కిన ఇద్దరూ చదువుకుని పట్నాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కూతుళ్ళు కొడుకులు అందరికీ ఆయన తన చేతుల మీదుగానే పెళ్లి పేరంటాలు చేశారు రాజారాం గారు.
అందరూ పిల్లా పాపలతో కళకళ్లాడుతూ వచ్చిపోయే పచ్చని సంసారం అదే. చల్లగా సాగిపోయే వాళ్ళ సంసారం రాజారాం గారు మంచాన పడ్డంతా కాస్త ఉక్కిరి బిక్కిరి అయ్యిందనే చెప్పాలి. ఆయనకు జబ్బేమిటో తెలియలేదు. నరాల నిస్సత్తువ, క్రమంగా కాళ్ళు చేతులు పట్లు తప్పాయి. ఎన్ని మందులు వాడినా ఆరోగ్యం కుదుటపడలేదు. ఆయనకు దిగులు పట్టుకుంది. తను వెళ్ళిపోయాక ఈ కుటుంబం సఖ్యంగా కలిసి ఉంటుందో లేదోనని. ఎందుకంటే పట్నం వాసనలు వంటపట్టిన వారు కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు. వాళ్ళంతా మాయామర్మం తెలియని రఘురాంని చూసి చూడనట్టుగా ఆట పట్టించడం ఆయన చాలాసార్లు చూసినా ఎందుకోగాని గమనించనట్టే ఉండిపోయాడు. రఘురాం భార్య వాసంతి కూడా అణకువగా ఉంటుంది తప్ప కల్లా కపటం తెలియనిదే. అసలు ఆలస్యంగా చేసుకున్న రఘురాం పెళ్ళి అప్పట్లో ఆయనకు పెద్ద సమస్యే అయ్యింది. ఉద్యోగాలు చేసుకుంటున్న తమ్ముళ్ళు అప్పటికే ప్రేమలో పడడంతో తండ్రిని ఒప్పించి తనకంటే ముందే వాళ్ళ పెళ్ళిళ్ళు చేయించేశాడు. ఒకరోజు ఎరువుల పని మీద పట్నం వెళ్ళిన రఘురాం ఓ అమ్మాయితో తిరిగొచ్చాడు. నాన్నగారు, ఈమె పేరు వాసంతే. తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారట. సవతి అన్న వదినల ప్రవర్తనతో విసిగిపోయి రైలు కింద పడి ప్రాణం తీసుకోబోతుంటే నేనే ఓదార్చి మనింటికి తీసుకొచ్చాను. మీరు అంగీకరిస్తే వాసంతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీ అనుమతి లేకపోతే మాత్రం మళ్ళీ పట్నం తీసుకెళ్ళి ఏదైనా సదనంలో చేర్చి వస్తాను. తొందర లేదు, కొన్నాళ్ళాగి మీ నిర్ణయం చెప్పండి. నేను నా అభిప్రాయాన్ని వాసంతికి ఇంకా చెప్పలేదు అన్నాడు. ఓ నెల రోజుల పాటు గమనించిన రాజారాం గారికి వాసంతిలో వంకబెట్టడానికి ఏమీ కనిపించలేదు. పిల్ల ముత్యంలా ఉంది. రఘురాంలాగే వినయ విధేయతలతో ఉంది. అన్నపూర్ణమ్మకి పనిపాటల్లో చక్కగా సాయం చేసేదే. ఆయనకి వేళ్ల పట్టున మందు మాకు చూసేదే. అందుకే నెల తిరగకుండానే ఓ మంచి ముహూర్తం చూసి ఆయన వాసంతిని మనస్ఫూర్తిగానే కోడలుగా చేసుకున్నారు. అందుకాయన ఆ తర్వాత కూడా పశ్చాత్తాప పడవలసిన అవసరం రాలేదు. ఎందుకంటే వాసంతి కూడా ఎన్నో ఏళ్లుగా ఆ ఇంటితో పరిచయం ఉన్న దానిలాగే అందరికీ తల్లో నాలుకలా మసిలేది. కానీ అన్నపూర్ణమ్మకి మాత్రం కులం గోత్రం తెలియని వాసంతిని కోడలుగా చేసుకోవటం సుతరాము ఇష్టం లేకపోయినా భర్త మాటకు ఎదురాడలేక ఊరుకుంది. ఎందుకంటే చిన్న కోడళ్ళిద్దరూ మంచి కట్నకానుకలతో వచ్చారు. అల్లుళ్ళు కూడా మంచి స్థితిమంతులే. రాజారాం గారికి తనకి వచ్చిన వ్యాధి పేరు తెలియకపోయినా కొన్నాళ్ళకి అది నడవనీయకుండా మంచాన పడేసరికి కొత్త ఆలోచన వచ్చింది. తనకి తెలివి ఉండగానే ఉన్న పొలం విషయం తేల్చేయాలని అన్నపూర్ణమ్మ పెద్ద కోడలు వాసంతితో కలిసి గుడికి వెళ్ళినప్పుడు కరణాన్ని పిలిపించుకుని తన మనసులో మాట బయటపెట్టారు. త్వరలో రాతకోతలు పూర్తి చేయించే బాధ్యత కూడా ఆయనకే అప్పగించారు. అయ్యా రాజారాం గారు, ఎంత పెద్ద మనసు మీది. కరణంగారు మాత్రం వీస్తుపోయారు. పెద్ద మనసు కాదు నరసింహం ఇది. ఆ బాధ్యత తర్వాత ఎటుపోయి ఎటు వచ్చినా ఎవరికీ అన్యాయం జరగకూడదు. ఆయన ఆ మాట ఎందుకన్నారో ఏమో కానీ ఆ తర్వాత వారం రోజులకే ఆయన ఓ తెల్లవారుజామున మంచం మీద నుండి లేవబోయి పడిపోయేసరికి తలకి దెబ్బ తగిలి వెంటనే ప్రాణం పోయింది. అంతవరకు దగ్గరుండి సేవలు చేసిన రఘురాం వాసంతిలకి దుఃఖం ఆగలేదు. పట్నం నుంచి వచ్చిన కొడుకులు కూతుళ్ళు నిర్ఘాంతపోయి ఘొల్లుమన్నారు. 12వ రోజు తర్వాత కరణంగారు విల్లు తీసుకొచ్చి అందరికీ చదివి వినిపించారు. దాని ప్రకారం రఘురాంకి తప్ప అందరికీ పొలంలో ఇంటిలో వాటా వచ్చింది. ఆశ్చర్యంగా అంతా రఘురాం కేసి చూశారు. వాళ్ళు కలలో కూడా ఊహించని విషయం అదే. తండ్రి అన్నయ్యకి అంత అన్యాయం చేసినా ఇదేమిటి ఇలా అని తమ్ముళ్ళు గాని చెల్లెళ్ళు గాని పైకి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మనసుల్లో మాత్రం ఆస్తి అంతా తమకే దక్కినందుకు అంతా ఆనందపడ్డారు. రఘురాం వాసంతిల ముఖంలో మాత్రం ఎటువంటి బాధ కనిపించకపోవటము ఊళ్ళోని అందరికీ ఆశ్చర్యాన్నే కలిగించింది. అన్నపూర్ణమ్మగారే ఉండబట్టలేక దుఃఖంతో పూడుకుపోయిన గొంతెత్తి అంది. ఆయనకి రఘురాం వాసంతిని చేసుకోవటం బొత్తిగా ఇష్టం లేదు. నేను నచ్చజెప్పినా మనసులోనే కుమిలిపోయారు తప్ప ఇన్నాళ్ళు బయటపడలేదు. కానీ మరీ ఇంత ఘోరమా? పెద్దవాడికి ఇల్లు పొలము లేకుండా చేయడం చూసి ఊరంతా ఏమనుకుంటారో ఏమిటో. అందుకే నా పేర రాసిన పొలం రఘు పేర నేనే తల్లి మాట పూర్తి చేయనివ్వకుండా చిన్న కొడుకులు కూతుళ్ళు అడ్డుకున్నారు. అమ్మా, ఇది నాన్నగారి స్వార్జితం కనుక ఆయనకి ఇష్టమైన వాళ్ళకి రాయడంలో ఎవరు మాత్రం తప్పుబట్టేదేముందిలే. అయినా పట్నంలో ఉండేవాళ్ళం, మేమిక్కడకు వచ్చి ఎలాగో పొలం సాగు చెయ్యం కదా. అన్నయ్య ఈ ఇంట్లో ఉండి మా పొలాలు సాగు చేయటం మాకు అంగీకారమే. ఏమంటావురా కళ్యాణ్? రాఘవరాం మాటలకి అనేదేముంది, నువ్వెలాగంటే అలాగే అన్నాడు కళ్యాణ్రామ్. ఆడపిల్లలు వాళ్ళ వంతుకు వచ్చిన వాటా గురించి చర్చించుకున్నారు తప్ప మారు మాట పలకలేదు. అమ్మా, నాన్నగారి మాటే నాకు పిత్రార్జితం. దానిని నేను పదిలంగా కాపాడుకుంటానని, ఎప్పుడూ శిరసా వహిస్తానని నీకు ఆయనకి తెలుసు కదమ్మా. కానీ నాకొక్కటే బాధగా ఉంది. నా పెళ్ళి ఆయనకిష్టం లేదని నేను గ్రహించలేకపోయాను కదా. తెలిస్తే మేం పొలంలోనే ఒక పక్క పాక వేసుకుని ఉండేవాళ్ళం కదమ్మా. ఇంత మాత్రానికి అంత మనోవ్యాధి పెట్టుకున్నారా అంటూ అమాయకంగా కుమిలి కుమిలి ఏడ్చాడు రఘురాం. రఘురాం బాధకి ఊరందరితో పాటు కరణంగారు కూడా చాటుగా కళ్ళొత్తుకున్నారు. సరే, ఆస్తి మాకేంగాని జరగాల్సింది చూడండి. ఇక మీదట అమ్మగారు ఎక్కడుండాలో నిర్ణయించండి అన్నాడాయన పెద్దరికంగా. ఇందులో అడగడానికేముంది? అమ్మకెక్కడ ఇష్టమైతే అక్కడే. ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంటుంది అన్నారు కళ్యాణ్, రాఘవరాం లౌక్యంగా. ఇన్నాళ్ళు ఆయన మసలిన ఇంట్లో ఇక మీదట నేను ఒంటరిగా ఉండలేనురా అన్నపూర్ణమ్మ చిన్న కొడుకుల వైపు ప్రేమగా చూస్తూ బేలగా అందే. రఘురాం విస్తుపోయాడు. అతని మనసులో ముళ్ళు దిగినట్లయింది. నువ్వు ఒంటరిగా ఉండాల్సిన కర్మే ఉందమ్మా, నీ పెద్ద కొడుకును నేను లేనా అన్నాడు గాద్గదికంగా. ఈ విషయంలో అమ్మని ఇబ్బంది పెట్టకన్నయ్యా, నీకు మాత్రం ఏముందని పోషిస్తావు? అమ్మ మా అందరి దగ్గర తలో 4 నెలలు ఉంటుందిలే. ఇంతకు ముందు మా దగ్గరికి పట్నం ఎన్నిసార్లు రమ్మన్నా నాన్నగారు ఇష్టపడరని పాపం ఈ ఊరు నుంచి కదిలేదే కాదు అన్నారు కూతుళ్ళు కొడుకులు ఏకగ్రీవంగా. నాన్నగారి మనసు కష్టపెట్టానని మీ అందరికీ కూడా నేను అంతా దూరమైపోయాన్రా తమ్ముళ్ళు అంటూ పొగిలి పొగిలి ఏడ్చాడు రఘురాం. వాసంతి ఓదార్పుగా భర్త భుజం మీద చెయ్యేసింది. అతడు లోకం తీరు తెలియని అమాయకుడు అని వాసంతి తమ పెళ్ళైన నాడే గ్రహించింది. అయితే అదే మాట అంటూ తన దగ్గర ఎప్పుడూ వాపోయే మామగారు ఎందుకు నిర్ణయం ఇలా తీసుకున్నారో ఆమెకి ఎంత మదనపడ్డా అర్థం కావటం లేదు. ఎందుకంటే ఏనాడు ఆయన తన పట్ల మాటల్లో గానీ చేతల్లో గానీ అయిష్టాన్ని ప్రకటించలేదు. చిన్నప్పటి నుంచి నా అనేవాళ్లే లేకుండా పెరిగిన ఆమెకి పెళ్ళయ్యాక మంచి మనసు గల భర్త, మామగారు అనే కొండంత అండ దొరికినందుకు ఎంతో సంతోషించింది తప్ప ఆస్తి గురించి ఆమెకు ఎప్పుడూ బాధ లేదు. ఏది ఏమైతేనేం 12వ రోజే ఇల్లంతా ఖాళీ అయిపోయి మనుషులు లేక వెలవెలబోయింది. ఎందుకో తల్లి కూడా తన దగ్గర ఉండటానికి ఇష్టపడలేదని గ్రహించిన రఘురాం అంతా వెళ్ళిపోయాక దిగులు పడిపోయాడు. వాసంతి నాడిగాడు తోడు లేకపోతే అతనికి నిజంగా పిచ్చి పట్టేదే. ఊరు ఊరంతా మాత్రం రాజారాం గారు పెద్ద కొడుకైన రఘురాంకి ఎందుకిలా అన్యాయం చేశారో అని బాధపడింది. ఎవరు ఏమనుకున్నా రఘురాం మాత్రం తల్లి తనని ఈ ఊరిని విడిచి ఉండలేక నెల తిరక్కముందే తిరిగి వచ్చేస్తుందని ఎంతగానో ఆశపడ్డాడు. కానీ 6 నెలలైనా తల్లి రాకపోయేసరికి అతడు నిర్లిప్తతలో మునిగిపోయాడు.
ఇప్పుడిలా తండ్రి చనిపోయిన 6 నెలల తర్వాత తల్లి వచ్చి పొలం గట్టున కూర్చుని ఏడుస్తోందని నాడిగాడు చెప్పిన కబురు వినేసరికి మరింక ఆగలేక పొలం వైపు పరిగెత్తారు. రఘురాం, వాసంతి ఎంతగా ఓదారుస్తున్నా అన్నపూర్ణమ్మ ఏడుపు ఆపలేదు. 6 నెలల తర్వాత తమ్ముళ్లనొదిలి అకస్మాత్తుగా తిరిగి వచ్చి దుఃఖంతో కుమిలిపోతున్న తల్లిని నిశ్చేష్టుడై చూస్తుండిపోయాడు రఘురాం. ఎన్నాళ్లుగానో గుండెల్లో కరుడుకట్టిన దుఃఖం మంచులా కరిగి నీరైపోతుంటే పెద్ద కొడుకు కోడలు ఆమె గుండె భారం తీరేదాకా ఏడవనిచ్చారు. రఘు, నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు 4 రోజుల పాటు నన్ను బాగానే చూశారురా. ఈ మధ్య నా వంతు వాటా పొలాన్ని కూడా అమ్మకానికి పెడుతుంటే నేను ఒప్పుకోవటం లేదని నన్ను అనరాని మాటలన్నారురా. నిన్ను వదిలి వెళ్ళినందుకు నాకు తగిన శాస్తి జరిగిందిరా. రఘు, వాసంతి ఇక్కడ నుంచి వెళ్ళాక నాకు ఏసీ గదులు, పంచభక్ష పరమాన్నాలు దొరికాయి కానీ పట్టెడంత ఆప్యాయత దొరకలేదమ్మా. నా అనారోగ్యం, మందుల గురించి పట్టించుకున్న వాళ్లే లేరు. నాతో మాట్లాడేవాళ్లే కరువయ్యారు. ఒంటరితనాన్ని భరించలేక నేను కల్పించుకుని ఇంటికి వచ్చిన వాళ్ళ స్నేహితుల కుటుంబాలతో మాట్లాడినా వాళ్ళకి పరువు తక్కువే. వాసంతి నీలాగా అత్తయ్యా అని మనసారా పిలిచే పిలుపుకి నోచుకోలేదు. ఇంకా ఆ బందీఖానాలో ఉండలేక వచ్చేశాన్రా రఘు. నువ్వెక్కడుంటే నేను అక్కడే. నీ చేతుల్లోనే చచ్చిపోవాలని ఉందిరా. నన్ను వాళ్ళ దగ్గరికి మళ్ళీ పంపకు. ఈ మాటలన్నీ ఒక్కసారిగా అనలేదు అన్నపూర్ణమ్మ. వాసంతి లాలన నడుమ గుండె చిక్కబట్టుకుని బెక్కుతూ బెక్కుతూ చెప్పింది. నాన్నగారు ఈనాడు ఈ లోకంలో లేకపోయినా ఆయన వారసత్వంగా నాకు అందించిన పిత్రార్జితాన్ని నాతో పాటే పెంచిన బాధ్యతను పదిలంగా కాపాడుకుంటానే కానీ నేనెప్పటికీ వమ్ము చెయ్యలేనమ్మా. నువ్వు నాకు అమ్మవు. కుటుంబ పరువుతో పాటు పిత్రార్జితంగా లభించిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. ఆ రోజున చాలా కాలం తర్వాత తల్లి స్పర్శ దొరికిన రఘురాంకి ఇన్నాళ్ళు పోయిన వస్తువేదో దొరికినంత శాంతిగా ఉంది. అన్నపూర్ణమ్మ మాటలకే మొహం వాచిపోయినట్టు అదే పనిగా ఊరు విడిచాక తను పడిన బాధనంతా వెళ్ళగక్కింది. ఆవిడని పొదివి పట్టుకుని వాసంతి అదంతా మౌనంగా వింది. మీరు దిగులు పడకండత్తయ్యా! మామయ్యగారు మన ఇంట పుడుతున్నారు అంటున్న 9 నెలలు నిండిన పూర్ణ గర్భిణి వాసంతిని చూసి మురిసిపోయింది అన్నపూర్ణమ్మ. అత్తగారు నిద్రపోయాక పెరట్లో తులసిగట్టు దగ్గర కూర్చుండిపోయిన వాసంతి మదిలో అంతులేని ఆలోచనలు. అత్తయ్య మామయ్యగారు మొదటి విల్లు రాయించిన నాడే ఆగలేక ఆస్తి మొత్తం పెద్ద కొడుకు అయిన ఈయన పేర రాసినట్టు. అందుకు కారణాలన్నీ నాకు నిజం చెప్పేశారు.
అయితే ఆ తరువాత మీరు కరణంగారిని బెదిరించి విల్లుని మార్పించటము, ఆ రోజు మామయ్య గారి చేత బలవంతంగా కొత్త విల్లు మీద మళ్ళీ సంతకం చేయించడము నాకు తెలుసు. ఆ రోజు ఎంతకీ నిద్రపట్టక మామయ్య గారిని చూడాలనిపించి వచ్చిన నేను అదంతా నా కళ్ళారా చూశాను. నన్ను గమనించలేదు మీరు అత్తయ్య. ఏది ఏమైనా మామయ్య గారు పదిలంగా పెంచుకున్న కుటుంబ పరువుకు ఎవరి కారణంగానూ ప్రపంచం దృష్టిలో మరక పడకూడదనే నా ఆకాంక్ష. అందుకే ఈ నిజాన్ని శాశ్వతంగా నా గుండెలోనే సమాధి చేశాను తప్ప చివరికి మీ అబ్బాయికి కూడా చెప్పలేదు. ఇప్పటికైనా నా మనసు అర్థమైందా అన్నపూర్ణ? చనిపోయిన భర్త రాజారాం గారి గొంతు వినిపించి ఒక రాత్రివేళ ఉలిక్కిపడి నిద్రలేచింది అన్నపూర్ణమ్మ. ఆ తరువాత ఎంతకీ నిద్రపట్టలేదావిడకి. అమాయకుడైన పెద్ద కొడుకు రఘురాంని తలుచుకుని రాత్రంతా అలగం తిరుగుతూ పొగిలి పొగిలి దుఃఖించింది ఆమె గుండె. రఘు, నేనెంత తప్పు చేశానో నాకు అర్థమైందిరా. పిత్రార్జితంగా నన్ను భావిస్తూ ఆనందిస్తున్న నిన్ను చూసి నవ్వాలో, నీకు నేను చేసిన అన్యాయానికే దుఃఖపడాలో నా గుండె తేల్చుకోలేక మదనపడిపోతోందా? లోకమెరుగని రహస్యం నాకు ముందే తెలిసింది కనుక నా కొడుకులకు అన్యాయం జరగకుండా జాగ్రత్త పడ్డానని ఇన్నాళ్ళు ఆనందించాను. కానీ ఆ రహస్యం తెలిసిన కారణంగానే నాలో స్వార్థం పుట్టే మానవత్వం నశించిందని గ్రహించలేకపోయాను. అసలు ఆ రహస్యం తెలియకపోతే నాలో మార్పు వచ్చేదే కాదురా తండ్రి. ఆ రోజు మామగారి ఆరోగ్యం కోసం మొక్కులు తీర్చడం కోసం మన వాసంతి అమ్మవారి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తుంటే ఆలస్యమైపోతోందని నేనొక్కతినే ఇంటికి వచ్చేశాన్రా రఘు. ఇంతలో నీ గురించిన మాటలు వినిపించి గుమ్మం దగ్గరే ఆగి వినడం మొదలుపెట్టాను. మీ నాన్నగారు కరణంగారితో విల్లు ఎలా రాయించాలో చెబుతున్నారు. అదంతా విన్నాక కరణంగారన్నారు, మీదెంత పెద్ద మనసు రాజారాం గారు. కన్న కొడుకు కాకపోయినా ఎంతో నమ్మకంతో పొలాన్నంతా రఘురాంబాబు పేరనే వ్రాస్తున్నారు. తర్వాత ఏమన్నా తగవులైతే? కరణంగారి మాటల్లో సందిగ్ధత. నేను దిమ్మెరపోయానురా. మీ నాన్న మాటలు నా గుండెల్లో గుణపం దింపాయి. గొంతు పెగలదీసుకుని భారంగా అన్నారురా మీ నాన్న. ఏమన్నా కానియండి, నా నిర్ణయంలో మార్పుండదు కరణంగారు. మీకు తెలుసుగా, ఆ రోజు ఆసుపత్రిలో మా అన్నపూర్ణకి లేకలేక పుట్టిన తొలిబిడ్డ చనిపోయాడు. ఇటు భర్త పోయిన మీ మేనగోడలు ప్రసవించలేక చనిపోయిందే. తల్లి లేని బిడ్డను ఎలా పెంచను అని మీరు, పిల్లల కోసం తప్పించిపోతున్న నా భార్యకి ఎలా నచ్చజెప్పటమా అని నేను బాధపడుతుంటే ఉభయతారకంలాగా మనకి ఆ ఆలోచన వచ్చి పసిబిడ్డ రఘురాంని మా ఆవిడ పక్కలో పడుకోబెట్టాం. మళ్ళీ 7 ఏళ్లకి మా అన్నపూర్ణ కడుపు పండి నలుగురు పిల్లలు పుట్టారు. అందుకే ఎప్పటికీ రఘురాం నా తొలి బిడ్డే అనుకుంటూ వచ్చాను. అదీగాక పట్నం మోజులో బ్రతుకుతున్న నా తక్కిన పిల్లలెవరికీ అమ్ముకు తిందామనే తప్ప పిత్రార్జితమైన ఆస్తిని నిలబెట్టుకునే ఆలోచన లేదు. మా పొలం మీద వచ్చే పంటను నా మనుమలు కూడా వారసత్వంగా అనుభవించాలనే ఆశతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరేం అడ్డు చెప్పకండి. నాన్న రఘు, నువ్వు నా కొడుకువి కావనే నిజం కంటే కూడా మీ నాన్న తన కడుపున పుట్టిన బిడ్డలను కాదని ఎవడో అనాథవైన నీకు పొలం రాస్తున్నారనే అక్కసు నా విచక్షణను మింగేసిందిరా రఘు. ఆనాడు నేను తప్పు చేశాను. నువ్వు ఎంత పిచ్చివాడివిరా. నాన్నగారు నన్ను పిత్రార్జితంగా నీకప్పగించారని మురిసిపోతున్నావు. నీ వంటి అమాయకుడికి అన్యాయం జరిగితే, నా కారణంగా ఆయన పదిలంగా కాపాడుకున్న కుటుంబ సంస్కృతి మంటగలిస్తే ఆ లోకాన ఉన్న మీ నాన్నగారి ఆత్మ శాంతించదురా. స్వగతం చెప్పుకుంటున్నట్టు అంతసేపు మాటలు వల్లించిన అన్నపూర్ణమ్మకి చాలా కాలం తర్వాత ఆ రాత్రి గాఢంగా నిద్రపట్టింది. నెల్లాళ్ల తర్వాత కొత్త మనవడి బారసాల నాడు బాలరాజారాం చిట్టి చేతుల్లో తన పొలం దస్తావేజులను పెడుతున్న అన్నపూర్ణమ్మను చూసి వాసంతి రఘురాం విస్తుపోయినా ఊరు ఊరంతా శ్లాఘించింది. ఇంతటితో ఈ కథ పూర్తి. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. Please do like, share, comment and subscribe to our channel. Thank you.